హలో, మన రైతన్నలకు విజ్ఞప్తి. వర్షాకాలం మనం నారు పోసుకునే ముందు తీసుకునే జాగ్రత్తలు మరియు ఏ విధంగా పోసుకుంటే బాగుంటుందనే అంశం గురించి మనం ఇవాళ మాట్లాడుకుంటున్నాం. ఫస్ట్ మనం నారుమడి ఎప్పుడంటే మనం ఒక పదిహేను రోజుల ముందు దున్నించుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం పదిహేను రోజుల ముందు దున్నించుకున్నట్టయితే అలా ఉలిపిడి కానీ ఇంకా వేరే కలుపు మొక్కలు కానీ ఉన్నా కూడా అవి మొలిచి మొలుస్తాయి. తర్వాత మనం నారు అలికే ముందు దున్నిచ్చినప్పుడు అవి అలా కలియ దున్నినప్పుడు అవి అలా పోతాయి కాబట్టి మనకు నారు మళ్ళీ గడ్డి పడదు. ఇక అదొకటి ముఖ్యంగా నారు మళ్ళీ గడ్డి పడకుంటుంటే మనకు చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే నారు మనం ఎప్పుడు కానీ అందరూ బస్తాలలో పోస్తారు, కొంత కొంత ఎంతో ధర ధరగల మనం వడ్లు తీసుకొని వచ్చి ఉత్తగానే ఒక బత్తాల పోసి ఇటు తిప్పి అటు తిప్పిపోతారు. అట్లా పోయకండి ఎప్పుడు కానీ. నారు పోసే పద్ధతి ఏంటంటే ఫస్ట్ మీకు తెలుసు, అయినా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నేను. మనం ఫస్ట్ మన బావి దగ్గర ఉన్న హౌస్లో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ నానబోసుకోవాలి. చెరువులో కానీ మనకు అనుకూలమైన ప్లేస్లో నానబోసుకొని మన తట్టు బస్తాలు ఉంటాయి, తట్టు బస్తాలలో పోసి నానబోసుకొని బయటికి తీసి మంచిగా శుభ్రంగా మనం పాతకాలం అంటే అవి ఎంటు కట్టి పెట్టేది, కానీ ఇప్పుడు ఆ ఎంట్లు లేవు కాబట్టి మనం ఇప్పుడు ఏమన్నా రబ్బర్ పైపులు ఏం చేస్తారంటే శుభ్రంగా ఇట్లా మలుస్తాను. మలిసి మనం మంచిగా ఎంత వైశాల్యంగా అవసరం ఉంటుందో అంత వైశాల్యం మనకు అవసరం ఉంచి మలిసి అందులో వడ్లు పోస్తాను. వడ్లు పోస్తాను అంటే ఉత్త కింద నేల మీద పోసేది కాదు ముచ్చట. మనం ఒక రైస్ మిల్ దగ్గర పోయి ఇంత ఉనక తీసుకొద్దామా, ఇంకా యాసింగ్ అయినట్టయితే గొర్రెలు అడుగున పోసి ఒక పేపర్ మామూలు పేపర్ వేసి పోసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు వానాకాలం ఏంటంటే ఉనుక ఉంటే చాలా బెటర్. ఉనుక సమీపాన మీకు ఉనుక అందుబాటులో ఉంటే చాలా బెటర్గా ఉంటుంది. ఇక ఉనుక లేకుంటే ఏం చేస్తాను, అదొక షీటు అది కోస్తాను, పోసి దాన్ని అడుగున వేసి అందులో వడ్లు పోసి పోస్తాను, బాగానే ఉంటుంది. కానీ నీళ్లు నిల్వ ఉండకుండా మనం చాలా జాగ్రత్తగా చూడుకోవాలి. నీళ్లు కనుక అలానే స్టోర్ అయిపోయి ఏదైనా మంచి కవర్ వేసుకున్నట్టయితే అలా మురిగిపోతుంది నారు. కాబట్టి అట్లా రాకుండా చూసుకున్నట్టయితే త్రీ డేస్లోనే వస్తుంది, బయటికి మలుపుడికి వస్తుంది. మనం మంచిగా దున్నుకొని పొద్దున దున్నుకొని సాయంత్రం వరకు, ఎందుకంటే వరి మొత్తం పేరుకొని దాని నిండా నీళ్లు పెట్టుకున్నట్టయితే.